అనగనగా వెన్నెల అనే అందమైన అమ్మాయికి పెళ్లి కుదిరింది. చదువు, అందం, ఆస్తి, సాంప్రదాయం అన్నీ ఉన్న అమ్మాయి కనుక మగ పెళ్లివారు చూడగానే ఒప్పుకున్నారు. ఆ అమ్మాయి పెళ్లి కొడుకుతో మాట్లాడాలి అన్నది. సరే, ఇద్దరూ ప్రత్యేకంగా ఆసీనులై మాట్లాడుకోవడం ప్రారంభించారు. వెన్నెల అన్నది, పెళ్లికి నాది ఒకే ఒక షరతు. అతను కుతూహలంగా చూశాడు. అది ఏమిటంటే, ఏ మాట మాట్లాడాలనుకున్నా సరే, అంటే విపరీతమైన కోపం వచ్చినా, టెన్షన్ వచ్చినా, విసుగ్గా ఉన్నా, ఏదైనా అసలు నచ్చకపోయినా గొంతు పెంచి మాట్లాడకూడదు. మీరు ఏం మాట్లాడాలనుకున్నా సరే మెల్లగా అనాలి, అంతే. అలా కాకుండా గొంతు పెంచి అరిస్తే నేను మా పుట్టింటికి వచ్చేస్తాను, ఆపై నన్ను ఏమీ అనకూడదు అన్నది. అతనికి కొంచెం వింతగా అనిపించినా తిట్టవద్దు అని అనలేదు కదా, కొంచెం గొంతు తగ్గించమంటున్నది, అంతేగా పర్వాలేదు అనుకున్నాడు. పెళ్ళి అయిపోయింది. వెన్నెల పెట్టిన షరతు అత్తగారింట్లో తెలిసినా పెద్దగా ఎవరూ పట్టించుకోలేదు. పొద్దున్నే ఇద్దరికీ ఆఫీసు హడావిడి. వెన్నెలా, కాఫీ అడిగి ఎంతసేపు అయింది? హాలులో నుంచి అరిచాడు. మెల్లగా, మిమ్మల్ని కలుపుకోమన్నాను కదా అన్నది వెన్నెల. నేనా ఇంకా పెళ్లి చేసుకున్నది దేనికి? మెల్లగా అన్నాడు. వెన్నెల నవ్వేసింది. మీరు కూడా పెళ్లికి ముందు షరతు పెట్టవలసింది, నా కాఫీ ఎప్పుడు నువ్వే పెట్టాలి అని. అతను కూడా నవ్వేశాడు. రెండు నెలల తరువాత వెన్నెల తన క్లోజ్ ఫ్రెండ్ పెళ్లికి బంగారు నెక్లెస్ గిఫ్ట్గా ఇవ్వాలని తెచ్చింది. అంత ఖరీదైన బహుమతి తనకు చెప్పకుండా తేవడంతో అతనికి కోపం తారస్థాయికి చేరుకుంది. సంపాదిస్తున్నానని అంత పొగరా, కనీసం నాకు ఎంత పెద్దగా అన్నాడో అతనికే తెలియలేదు. ఒక్క క్షణం మౌనంగా ఉండి వెన్నెల అన్నది, ఇదే మాటను మళ్ళీ చెప్పండి మెల్లిగా. ఒక్క నిమిషం ఆగి అతను అన్నాడు, నిజమే, నీ ఫ్రెండ్ పెళ్ళి కాదనను, కానీ నాకు ఒక్క మాట. సరేలే అని అన్నాడు. వెన్నెల తను నా పెళ్లిలో డైమండ్ రింగు ఇచ్చింది అన్నది శాంతంగా. ఓకే, ఇక నుంచి మీ స్నేహితుల విషయంలో నేను జోక్యం చేసుకోను అన్నాడు.
వారికి వివాహం అయ్యి ఒక ఏడాది అయ్యింది. గ్రాండ్ పార్టీ ఏర్పాటు చేశారు. బంధువులు, మిత్రులు చాలామంది వచ్చారు. ఎవరో అతనిని ప్రశ్నించారు, మీ వైవాహిక జీవితం విజయవంతంగా ఒక ఏడాది కాలం పూర్తి అయింది కదా, మీ ఆనంద రహస్యం ఏమిటి అని అడిగారు. ఏమీ లేదు, నా భార్య నా గొంతు నొక్కేసింది అంతే అన్నాడు. అందరూ నవ్వారు. అంటే ఏమిటి? ఎవరో కుతూహలంగా అడిగారు. అందరినీ ఉద్దేశించి అతను ఇలా వివరించాడు. అందరికీ ఉపయోగపడే సూత్రం చెప్తాను, వినండి. ఏ భావావేశమైన గొంతు పెంచి మాట్లాడవద్దు. గొడవలు వాటంతట అవే సమస్యపోతాయి. ఇక వాదన పెరగదు, కోపం తారస్థాయికి చేరుకోదు. నా భార్య నా గొంతులో సైలెన్సర్ బిగించింది అంతే, జీవితం సాఫీగా సాగిపోతున్నది. అందరూ ఆమెను అభినందించారు. అతను గర్వంగా చూశాడు. నీతి: మనలో చాలా సమస్యలు పరుష పదజాలంతో రావు, వాటిని పలికే స్థాయితో వస్తాయి. ఈ వంట ఇట్లా తగలాడిందేమిటి అనే మాటని పెద్దగా అనండి, చిన్నగా అని చూడండి, తేడా మీకే అర్థమవుతుంది. పెద్దగా అరవటం వలన మన బీపీ పెరుగుతుంది, మనసులో అశాంతి, ఎదుటివారితో దూరం పెరుగుతుంది, అవతల వారి మనసుని గాయం పరుస్తాము. అది వారు ఏనాటికి మర్చిపోలేరు. ఇప్పుడు లాభాలు చెప్పండి చూద్దాం. ఇది మహిళలకు కూడా వర్తిస్తుంది.